Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లక్ష్మికి కవల పిల్లలు పుడతారు. మొదట పాప పుట్టడంతో నర్స్ ఆ పాపను తీసుకువచ్చి అరవింద వాళ్ళకి ఇస్తుంది. కాసేపటి తర్వాత లక్ష్మికి బాబు పుడతాడు. బాబు పుట్టిన కొద్దిసేపటికి లక్ష్మి స్పృహలోకి వస్తుంది. తనకు బాబు మాత్రమే పుట్టాడనుకొని లక్ష్మి బాబుని తీసుకుని ప్రేమగా ముద్దాడుతూ ఉంటుంది. తన కిటికీలో నుంచి చూసేసరికి మిత్ర వాళ్ళంతా కూడా బయటనే ఉంటారు. అందరూ బయట ఉన్నారు. ఇక నేను ఆలస్యం చేయకూడదు, వెంటనే బాబుని తీసుకొని వెళ్ళిపోవాలనుకొని మిత్ర వాళ్ళకి కనిపించకుండా వర్షంలో బాబుని ఎత్తుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అది చూసిన నర్స్ వెంటనే మిత్ర వాళ్ళ దగ్గరకు వచ్చి, ఏమండి, ఆవిడ బాబుని ఎత్తుకొని ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఆవిడ మొదట స్పృహలో లేకపోవడం వల్ల పాప పుట్టిన విషయం కూడా తనకు తెలియదని చెప్పి అంటూ ఉంటే, మరిప్పుడు ఈ పాపని ఏం చేద్దాం, మనం తీసుకువెళ్దామా అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక వర్షంలో లక్ష్మి బాబుని ఎత్తుకొని వెళ్తూ ఉంటే మనీషా కార్లో లక్ష్మికి ఎదురు పడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.